మీకు అందరికీ ఆశ్చర్యం కలగచ్చు. What is the first lesson? Srikrishna పరమాత్మ మొట్టమొదటి పాఠం ఏం బోధించారు అని అడిగితే, కర్మ కాదు, భక్తి కాదు, యోగం కాదు, ధ్యానం కాదు, జ్ఞానం కూడా కాదు. ఏంది? ధైర్యం. బీ ఫియర్లెస్, నిర్భయంగా ఉండండి అనేటువంటి మోటో చూపిస్తున్నారండి. ఆ శ్లోకం వినండి. స్వామి వివేకానందనండి ఒక శిష్యుడు వచ్చి అడుగుతాడండి, ఏమండి గురుదేవా, మీకు భగవద్గీత ఏడు వందల శ్లోకాలు చక్కగా కంఠస్థంగా వచ్చు కదా, ఈ ఏడు వందల శ్లోకాల్లో which is the superior verse, which is the important verse అని చెప్పి శిష్యుడు గురువు గారిని అడిగారండి. ఎవరిని? వివేకానందుని. ముఖ్యమైన శ్లోకం ఒకటి చెప్పండి అని. వెంటనే ఈ రెండవ అధ్యాయంలో మూడవ శ్లోకం చెప్పాడండి వివేకానంద. చూడు, ఇదే ఇప్పుడు మనం విచారణ చేస్తున్నాం. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం చత్వోతిష్ట పరంతప. క్షుద్రమైనటువంటి దుర్బలత్వం. ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడండి, పరీక్షకు చదువుతున్నాడు. ఏ చదువుతూ నేను పాస్ అవుతానో తప్పుతానో అని మొదట్లోనే ఏడుస్తూ కూర్చుంటే వాడు ఏం పాస్ అయ్యి ఏడుస్తాడండి చెప్పండి? దుర్బలత్వం పనికిరాదండి. ఏమైనప్పటికీ I must get a first mark అని చెప్పి ధైర్యంగా ముందుకు పోవాలన్నది. ఒక ఆయనకంటే ఒక పిల్లవాడు ఉన్నాడండి, వాడిని చదివేశాడండి. వాడికి పూర్వజన్మ సంస్కారం సరిగా లేదు, ఇక్కడక్కడ తిరుగుతూ ఆఖరికి పరీక్షలు వచ్చినప్పుడు అండి వాడు సరిగా రాయలేదండి. ఆఖరికి పరీక్షలు పూర్తయినాయి, మార్కులు చెప్పారండి, చిన్న క్లాస్ కాబట్టి మార్కులు. వాడు ఇంటికి వచ్చి రాగానే తండ్రి, ఒరేయ్ ఎన్ని మార్కులు వచ్చినాయి రా నీకన్నాడు. పక్కింటి కంటే వాడికంటే రెండు మార్కులు తక్కువగా వచ్చినాయి అన్నాడండి. పక్కింటి పిల్లవాడికంటే రెండు మార్కులు తక్కువ వచ్చినాయి. అసలు విషయం చెప్పలేదండి వాడు. వీ తండ్రికి ఆశ్చర్యమైంది, వాడికి ఎన్ని వచ్చినాయో కనుక్కుంటామని పక్కింటికి వెళ్ళాడండి. ఒరే ఒరే నీకెన్ని వచ్చినాయి అన్నాడు. నాకు రెండు వచ్చినాయి అన్నాడు. అంటే వీడికి జీరో అనమాట వీడికి వచ్చింది. ఆ విషయం చెప్పటానికి సిగ్గుపడి రెండే తక్కువ రెండే తక్కువ చదవకపోతే ఎట్లాగండి, వాడికి జీరో తప్ప ఇంకేమొస్తుంది వాడికి చెప్పండి. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయంలో మనం అందరం చదువుకుంటున్నాం. ఏదైనా సాధన చేయాలా, ధ్యానం చేయాలా, పరోపకారం, కరుణ, దయ, అహింస ఏవైనా ఆచరణ చేస్తున్నామా చెప్పండి. రేపు పొద్దున యమధర్మరాజు గారు వస్తే ఏం జవాబు చెప్పాలి చెప్పండి? కొంచెం ఇప్పుడే ఆలోచించండి అది. ఏమంటే యమధర్మ గారు వస్తాడో రాడో డౌట్ అని చెప్పి అనబాకండి. He will come, he must come. ఎవరు తప్పించుకోవటానికి చూడబాకండి, అది తప్పకుండా వచ్చి తీరుతారండి. ఇప్పుడు కొందరు ఎట్లా ఉన్నారో తెలుసండి, చావుని మర్చిపోతాం, మర్చిపోతే యముడు గారు ఎందుకు వస్తారు అని చెప్పి ఈ వ్యవహారంలో పడిపోయి they are forgetting their death. అది ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో ధైర్యమును మించినటువంటిది ఇంకోటి లేదండి సాధన. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ధైర్యం. ఎందుకంటే ఆ నిర్భయత్వము, ధైర్యము, సాహసము ఇవి కనుక లేకపోతే ఒక అంగుళమైన ఈ సాధకుడు ముందుకు పోలేడండి. ధైర్యం అనేది ముందుకు తీసుకొస్తుందండి అది. కనుకనే రేపు పదహారవ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ ఇరవై ఆరు సుగుణములు చెప్తారండి, దైవ సంపద. ఈ ఇరవై ఆరు సుగుణముల్లో ఫస్ట్ సుగుణం ఏమిటి చెప్పండి?
అభయం, నిర్భయత్వం. ఇరవై ఆరు సుగుణములు చెప్పబోతూ శ్రీకృష్ణ పరమాత్మ he made the fearlessness the leader. చూసారు, నాయకుడిగా చేసినారు అంటే ఏమిటి? తక్కిన అన్ని గుణముల కంటే ఈ క్యాప్టెన్, ఇది లీడర్ అనమాట. ఈ సుగుణం కనుకుంటే ఏ రంగంలో అయినా, ఇటు ఆధ్యాత్మికే కాదండి, ఇటు రాజకీయం, ఇటు ఇంకా ఇతరమైనటువంటి సాహిత్య రంగం, ఇంకా విద్యార్థి రంగం, ఏ రంగంలో అయినా మానవుడు ముందుకు పోగలడండి. దేనివల్ల? ధైర్యం, ఇది ఫియర్లెస్, నిర్భయత్వం అండి. కనుకనే వివేకానంద యొక్క మాటో అండి, బీ ఫియర్లెస్. అది వివేకానంద చెప్పిన ఒక వాక్యం సందర్భవశాత్తు నేను చెప్తున్నాను, ఎంత గంభీరమైనటువంటి వాక్యం అది. If there is any word, if there is one word coming out from the Upanishads, bursting like a bombshell upon the masses of ignorance, it is the word fearlessness. The religion that ought to be taught is the religion of fearlessness. It is fear that brings misery, fear that brings death, fear that breeds evil. What is the cause of the fear? Ignorance of our own nature. మన యథార్థ స్వరూపం తెలియకపోవటమే ఈ దుర్బలత్వానికి హేతు అండది. సరే, మానవుడు తన యొక్క యథార్థ స్వరూపం తెలియక నేను దేహం నేను దేహం అని చెప్పి దాంతో తాదాత్మ్యం పొంది అనేక దుఃఖాలు అనుభవిస్తున్నాడండి. నిర్భయత్వం దేనివల్ల వస్తుందంటే ఈ ఆత్మ విచారణ వల్ల, ఆత్మ అనుభూతి వల్ల. అలెగ్జాండర్ చక్రవర్తి అండి ఆసియా తూర్పు దేశాలు చాలా పడమటి దేశాలు చాలా వరకు జయించి తూర్పు దేశాల మీద పడ్డాడండి. ఎవరు? అలెగ్జాండర్. చాలా దేశాలు జయించినాడు, భారతదేశంలో అడుగుపెట్టాడు పంజాబ్లో. ఎవరండి? అలెగ్జాండర్. సైన్యంతో కూడా వస్తున్నాడు, పంజాబ్లో ప్రవేశించారు, కానీ జయించలేదండి, దండెత్తలేదు ఇండియా మీద. ఊరికే ప్రవేశించినాడు. వస్తుంటే ఒక సాధువు గారు ఏకాంతంగా కూర్చున్నాడండి దారిలో. ఒక సాధువు గారు కూర్చున్నారు ఏకాంతం, కళ్ళు తెరిచే ఉన్నాడు, ఏ ఏదో ఆత్మవిచారణ చేస్తున్నాడు. ఈ అలెగ్జాండర్ గారు తన సైనికులతో పాటు వస్తున్నాడు, కానీ సాధువు గారు లేవలేదు. ఎప్పుడైనా అలెగ్జాండర్ the great అండి అని పెద్ద టైటిల్ ఉంది. ఈ మహాచక్రవర్తి ఎక్కడికి వచ్చినా అందరూ లేచి దండాలు పెట్టి చేతులు కట్టుకుని ఈ విధంగా ఉండాలండి, ఏ ఎటికెట్. కానీ ఈ సాధువు గారు లేవలేదే. అలెగ్జాండర్ చక్రవర్తి దగ్గరకు వచ్చినప్పటికీ లేవలేదండి ఆయన, లేచి నమస్కారం చేయలేదు, దండాలు పెట్టలేదు. అప్పుడు ఒళ్ళు మండింది ఎవరికే? అలెగ్జాండర్కి. ఏంటి ఇంత నన్ను అవమానం చేస్తున్నాడేమని పక్కన ఒక మిలిటరీ కమాండర్ ఉన్నాడండి, ఈయన శిరస్సు ఛేదించండి అన్నాడండి. ఎవరు? అలెగ్జాండర్. వెంటనే ఆయన కత్తి తీసి బయలుదేరుతున్నాడు ఆయన శిరస్సు ఛేదించడానికి. ఆ దృశ్యం చూచి సాధువు గారు పకపక నవ్వాడండి. ఎవరు? ఈ సాధువు గారు. అలెగ్జాండర్ గారికి వండర్, ఆశ్చర్యం కలిగింది. ఇదేమిటి చంపమని నేను చెప్తే ఈ నవ్వుతున్నాడేమిటినా అని దీని కారణం తెలుసుకోవటం మంచిదని, అయ్యా కమాండర్ గారు కొంచెం ఆగండి అని సాధువు దగ్గరికి పోయి, ఏమండి మిమ్మల్ని చంపమని నేను ఆజ్ఞిస్తే ఎందుకు నవ్వుతున్నారు అని అడిగాడండి. ఎవరు? ఈ అలెగ్జాండర్ సాధువు అని. మీరు కాదు, మీ తాత మీ పెదనాయన కూడా నన్ను చంపలేరు అన్నాడండి ఆయన.
నేను ఎవరినో తెలిసినా దేని చేత చంపబడేవాడిని కాదు. గీతలో ఇప్పుడే చెప్తారు శ్రీకృష్ణ పరమాత్మ, అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్య సర్వగత స్థాణురచలోయం సనాతనః. I'm ever lasting. నేను దేహం కాదు, లోపల సాక్షిగా ఉన్నటువంటి ఆత్మను, దాన్ని ఎవరు నీవు కాదు మీరు కాదు ఎవరైనప్పటికీ నేను చంపలేరు అని ఘంటాపథంగా చెప్పేశాడండి. ఎవరు? ఈ సాధువు గారు. ఆ వాక్యం విని దద్దరిల్లిపోయినాడండి. ఎవరు? ఉరి మృత్యువును కూడా ధిక్కరించేటువంటి మహానుభావులు ఉన్నారే భారతదేశంలో అని దండ ఇటువంటి పునీతమైనటువంటి దేశంలో నేను దండెత్తడం మంచిది కాదని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోయినాడండి. ఈ వెంట్ బ్యాక్. భారతదేశాన్ని దండెత్తలేదండి. ఎవరు? ఈ అలెగ్జాండర్. చూచారా ఈ ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? ఇది మృత్యువుని ధిక్కరించేటువంటి ధైర్యం, అమర విద్య. కనుకనే ఈ ఆధ్యాత్మం ఇప్పుడు కృష్ణ పరమాత్మ చెప్పబోతున్నారే, ఈ విద్య బ్రహ్మ విద్య, అధ్యాత్మ విద్య, అమర విద్య. మానవుణ్ణి అమరత్వం, మృత్యోర్మా అమృతంగమయ. మృత్యువులో ఉన్నారండి జనం అంతా, ప్రాణులంతా మృత్యువుకి లోబడి కాలమునకు లోబడి ఉన్నారు. భగవంతుడెవరు? కాలకాలుడు. చూడండి, కాల అంతకాంతకుడు. భగవంతు అంతకుడు అంటే యముడు. యముడు మించినటువంటి వారండి ఎవరు? భగవంతుడు. వారిని కనుక పట్టుకుంటే ఇంకా యముడు ఏం చేయగలడు చెప్పండి? ఆనాడు మార్కండేయులు మెళ్ళో పాశం వేశాడండి. ఎవరు? యముడు. ఏం జరిగింది? మార్కండేయుడు శివలింగం పట్టేశాడు. పట్టంగా ఏమైపోయింది చెప్పండి? ఆఖరికి యముడు గారు వెళ్ళిపోయినారండి. చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వై యమః నిలదీసి ప్రశ్న చేశాడు. ఎవరు? మార్కండేయుడు. యముడు నన్నేం చేయగలడు? నేను చంద్రశేఖరుడైనటువంటి పరమాత్మను పాదములు పట్టుకున్నాను. సో చక్కని శ్లోకం అండి. చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వై యమః, మార్కండేయుడు చెప్పిన వాక్యం అండి. కనుక మానవుడికి ధైర్యం ఎప్పుడొస్తుంది? యముణ్ణి కూడా దాటిపోయినటువంటి స్వరూపాన్ని మనం తెలుసుకోవాలండి. యమ కాలకాలుడు, అంతకాంతకుడు, వారెవరు చెప్పండి? అది ఎవరు? భగవంతుడు. వారికి కాలమునకు ఏం సంబంధం? కాలాతీతుడు అండి. అది జీవులందరూ కూడా కాలమునకు కర్మకు లోబడి ఉన్నారు. భగవంతుడు ఒకడే. చూడండి, స పూర్వేషామపి గురువు కాలేన అనవచ్ఛేదాత్. Patanjali, who is God, what is the definition of God, దేవుడు అంటే నిర్వచనం ఏమిటని చెప్పే ప్రశ్నకి తన యోగ సూత్రంలో ఈ జవాబు ఇచ్చినారు. ఎవరు? పతంజలి. దేవుడు అంటే ఎవరో తెలుసునా? దేశమునకు కాలమునకు కర్మకు లోబడని వాడు. పూర్వేషామపి గురువు కాలేన అనవచ్ఛేదాత్, కాలము చేత తెంపబడడు, ఛేదింపబడడు. మరి అటువంటి వారిని పట్టుకుంటే ఇంకా కాలమునకి భయం ఏమిటి చెప్పండి అది. కనుక శ్రీకృష్ణ పరమాత్మ అమర విద్యను ఇప్పుడు బోధిస్తున్నారండి. ఇది చాలా అవసరం జనులకి. చూడండి, ఇన్ని విద్యలు చదువుతున్నారు కదా ప్రపంచంలో, ఈ ఆధ్యాత్మిక విద్యకి ఎవరైనా ప్రామినెన్స్ ఇస్తున్నారా? యూనివర్సిటీల్లో చెప్తున్నారా? గురువులు ఎవరైనా చెప్తున్నారా? పెద్దలు స్కూళ్ళలో ఏమైనా చెప్తున్నారా? కృష్ణ పరమాత్మ చూడండి దీనికి ప్రామినెన్స్ ఇచ్చినారు. ఏమంటే మీకెట్లా తెలుసునంటే రేపు విభూతి యోగం తెరవండి, పదో అధ్యాయం. అర్జున, అధ్యాత్మ విద్యా విద్యానాం, ప్రపంచంలో అనేక విద్యలు ఉన్నాయి కానీ అధ్యాత్మ విద్యను నేను. స్పిరిచువల్ నాలెడ్జ్కి ఎంత ప్రామినెన్స్ ఇచ్చారో చూడండి, ఏలు పెట్టి చూపించినారు. This is the greatest highest knowledge. అది ఈ అధ్యాత్మ విద్యను తెలుసుకోకుండా జీవితం నిరుపయోగం చేసుకోవద్దని చెప్పి చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ.